హాయ్ అండి, అందరికీ నమస్కారం. నిన్న వీడియోలో షాపింగ్కి వెళ్ళినాం కదా అని చెప్పాను కదా, ఏమేమి తీశానో అవి పెడతానని. ఇంకా షాపింగ్లో బీభత్సంగా తిరిగామండి. కారు ఒక చోట పార్క్ చేసి ఇంకా ఎక్కడంటే అక్కడ తిరుగుతూనే ఉన్నాము ఎండకి. అసలు టైమే తెలియలేదు, చాలా టైం అయిపోయింది. ఇంకా ఆడవాళ్ళకి <laughs> షాపింగ్ అంటే పిచ్చి తెలిసిందే కదా. మనకు ఆకలి, అలసట ఏమీ తెలియవు కదా షాపింగ్ అంటే. అంత మైమర్చిపోయి షాపింగ్ చేసేస్తాము. ఇంకా మగవాళ్ళతో వెళ్తే పాపం వాళ్ళకి బోరు ఉంటుంది. మా వారికి ఇంకా తప్పలేదు నిన్న. ఇంకా ఆయన బట్టలు తీసుకోవాలి కాబట్టి నాతో పాటు వచ్చారు, లేకపోతే మా గ్యాంగ్తో వెళ్ళేదాన్ని నేను. సరే ఇంకెలాగో అన్నీ తెచ్చేసుకున్నాం కదా అని చెప్పి షాపింగ్కి వెళ్ళిపోయాము. ఇంకా అక్కడ నాకు కావాల్సినవన్నీ తీసుకున్నాను, చూపించాను కదా. పువ్వులు, ఇది తులసి అండి. తులసి చాలా పెద్దగా ఒక కట్ట తీసేసుకున్నాను. ఎందుకంటే నాకు ప్రతిరోజు తులసి మాల కట్టి వెంకటేశ్వర స్వామికి వేయడం అలవాటు. మాల కట్టి వేయకపోతే నాకు అసలు తృప్తిగానే అనిపించదు. స్వామి నిండుగా కనిపిస్తారు కదా మాల వేస్తే, తులసి మాల. అలా తులసి మాల వేసుకొని రోజు చూసుకుంటుంటాను. నాకు చాలా ఇష్టం స్వామికి అలా వేయడం. ఇంకా అలాగే నాకు మిషన్ కుడుతున్నాను కదా, బ్లౌజులకు కావాల్సిన మెటీరియల్సు, దారాలు, ఇంకా వచ్చి ఇవి హుక్స్లు, ఇవన్నీ అయిపోయినటువన్నీ కొన్ని తెచ్చుకున్నాను. అలాగే ఇంకా ఎల్ స్కేలు ఒకటి అక్కడ కనపడిందండి. ఎల్ స్కేల్ కూడా అదిగోండి, ఎల్ స్కేల్ ఒకటి తీసుకున్నాను. అడిగితే ఉందని చెప్పారు. ఇంకా ఆ షాప్ అతను భలే చిరాగ్గా ఉన్నాడులేండి. ఇంకా నాకు అవసరం కదా అని చెప్పి ఓర్చుకొని వెయిట్ చేసి చాలా టైం వెయిట్ చేయించారు. సరే ఇంకా అవన్నీ తీసుకున్నాను. పాపం మా వారు మాత్రం చాలా ఓపికతో ఉన్నారండి, పాపం అనిపించింది. అందుకే వాళ్ళు లేడీస్తో బజారుకి రారు. ఇంకా ఏదో నాకు అవసరం కాబట్టి వెయిట్ చేశారు. ఇంకా పాపకి లెహెంగా కుట్టాను కదా, దాని మీదకి దుప్పట్టా కావాలి అని చెప్పి దానికి 2 కలర్స్ తీసుకున్నానండి, మా పిల్లకి ఏది నచ్చిద్దో అని. తీరా చూస్తే 2 నచ్చలా, దానికి వేరే కలర్ అడిగింది. సరేలే ఏవో వీటిని ఇంకో రకంగా ఏదో విధంగా కుట్టేద్దాంలే అని ఇంకా అలా పక్కకు పెట్టేశాను. దాని తర్వాత ఇంకా అదో మెటీరియల్స్ అన్నీ ఇలాంటివన్నీ తీసుకున్నాను. లేసులు, గోల్డ్, సిల్వరు, ఇంకా థ్రెడ్ టైపు లేసులు, అయినా డ్రెస్సులకి ఏటికైనా మ్యాచ్ అవుతాయి కదా అని నాకు నచ్చినవి కొన్ని మాత్రం తెచ్చుకున్నాను. చాలా బాగున్నాయి. ఇవన్నీ కొనుక్కోవడానికి చాలా టైం పట్టేసింది. ఇంకా అసలు నేను మర్చిపోయినట్టు కూడా కొన్ని ఉన్నాయి. సరే ఈసారి వెళ్ళినప్పుడు తెచ్చుకుందాంలే అని ఇంక అంతవరకు. కానీ అప్పటికే చాలా టైం అయిపోయి ఆకలేసేసింది. 2:30 దాటిపోయి 3 అయిపోయింది అనుకోండి హోటల్కి వెళ్ళేసరికి. ఇంకా అందులో తెల్లవారి నేను ఒట్టి జావే తాగాను, 2 గ్లాసులు అంతే కదా. ఇంకా అలా బాగా లేట్ అయ్యేసరికి మంచిగా ఆకలేసేసింది మరి. సరే ఇంక ఇవన్నీ తీసేసుకొని బాగా ఎండకు తిరిగేంలేండి. ఇంకోటి గోల్డ్ షాప్కి కూడా వెళ్ళాం మధ్యలో. నేను లైట్ వెయిట్ జ్యువెలరీ తీసుకున్నాను కదా విజయవాడలో. దానికి వెనక థ్రెడ్ వచ్చింది. నాకు థ్రెడ్స్ వేసుకోవడం అవి వెనక తగులుతూ ఉంటే ఇరిటేషన్గా ఉంటుంది. అందుకని చైను చూద్దాము అని చెప్పి గోల్డ్ షాప్కి వెళ్తే వాళ్ళు చైన్ రెడీమేడ్గా ఉన్నాయి లేవో అని అడిగాము. అడిగితే రెడీమేడ్గా ఉన్నాయని చూపించారు. సరే ఇంకా ఈసారి వేయించుకుందాంలే అని చూసుకొని వచ్చేసాము. ఇంకా వేపించలేదులేండి, నెక్స్ట్ టైం చూద్దాంలే అని. ఇంక ఇట్లా లేసులన్నీ తెచ్చుకున్నానండి. నాకు కావాల్సినవన్నీ మొత్తం తీసుకున్నాను. అయితే చాలా అలసిపోయాము. ఎండ బాగా విపరీతంగా ఉన్నింది ఎండ. ఇంకా ఎలాగో వెళ్ళాం కదా అన్నీ చూసుకొనేసి ఇంకా విపరీతంగా తిరిగేసి తినేసి ఇంటికి వచ్చేసామండి. ఇవి ఈ షాపింగ్ వివరాలు అయితే మీకు ఇవి. మా వారి బట్టలు అయితే మొత్తం నేనే సెలెక్ట్ చేశాను. ఎప్పుడు ఆయనే సెలెక్ట్ చేసుకుంటారు. అసలు కలర్స్ మంచిగానే తీసుకోరు. ఎప్పుడు చూసినా సిమెంట్ కలరే తీస్తారు. దాని మీద మా ఇంట్లో ఒక జోక్ కూడా వేసుకుంటుంటాం మా పిల్లలు మేము. ఎందుకు నాన్న ఎప్పుడు సిమెంటే తీస్తావు అని అడిగితే, నేను సివిల్ ఇంజనీర్ కదా అంతే మాకు సిమెంటే నచ్చుతుంది అని చెప్పి కామెడీగా జోకులు వేస్తుంటారు మా ఆయన. అదే తలుచుకుంటా ఉంటాం, ఈయన బట్టలు కొంటే సిమెంట్ కలరే కొంటారు సివిల్ ఇంజనీరు అనేసి. అందుకని సరే ఇంక ఈసారి నేనే సెలెక్ట్ చేశాను. నా సెలెక్షను బట్టలు మా వారికి చేసింది ఎలా ఉందనేది పెళ్ళిళ్ళలో ఆయన వేసుకుంటారు కదా, అప్పుడు చూసి నా సెలెక్షన్స్ ఎలా ఉన్నాయో చెప్పండి. ఇంకా అక్కడ పండ్లు ఇవి కర్బూజా ఏంటి ఇవి కీర దోసకాయలు కొన్నామండి. ఈ ఎండకి చల్లగా బాగుంటుంది కదా, ఇవి కట్ చేసి తీసుకొని తింటే చాలా బాగుంటుంది. ఇంకా అవి ఒక రెండు తీసుకున్నాను. ఇంక ఇవండి ఈ షాపింగ్ వివరాలు. అసలు పువ్వులు అయితే చాలా బాగున్నాయి, చాలా తక్కువ రేటుకే దొరికాయి ఈసారి పూలు. పచ్చగా చాలా బాగున్నాయి కదా పూలు. సరే ఇంకా అవన్నీ తీసుకున్నాను. దారాలు అదిగోండి సిల్క్ థ్రెడ్లు, ఇవి చీరలు కుచ్చులు కుట్టాలని చెప్పి అలాగే గాజులు తయారు చేద్దామని సిల్క్ థ్రెడ్తో తెచ్చుకున్నాను. ఇంక ఇవన్నీ చేసిన తర్వాత మీకు వీడియోలు పెడతాలేండి. ఇంకా అంతవరకు పోలేదు, జాకెట్ల వరకే కదా అయినాయి. ఇంకా చీర కుచ్చుళ్ళు పెట్టాలి, బ్లౌజులు అది గాజులకి చుట్టాలి, ఇవన్నీ ఉన్నాయి. ఇవి చేసిన తర్వాత మీకు ఆ వీడియోలు కూడా పెడతాలేండి, చూపిస్తాను. ఇంక ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదండి మా షాపింగు. ఇంతకీ నా షాపింగ్ ఎలా ఉంది, మీకు నచ్చిందా? ఇందులో మీకు నచ్చింది ఏందో చెప్పండి. మేము షాపింగ్ ఎలా చేసామని చెప్పిన వివరాలు మీకు నచ్చాయా? మా వారి బట్టలు అవంతా తర్వాత చూపిస్తాలేండి ఇంకొకసారి, అంటే వీడియో కాదు పెళ్ళిళ్ళో చూపిస్తాను. ఇంక ఈ వీడియో మీకు నచ్చితే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ ఒక మంచి వీడియోతో మళ్ళీ వస్తాను. ఇంకా చాలా వివరాలు చూపిస్తాను, చూసి ఓర్చుకొని భరించండి. ఓకే, ధన్యవాదాలండి అందరికీ.